హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మినపప్పు వడియాలండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మినపప్పు వడియాలకైతే నైటే పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇక తెల్లారికైతే ఇలా నానిపోయింది. ఇక కొంచెం కొంచెంగా వేరే గిన్నెలోకి వేసుకొని కడుగుతూ ఉన్నాను. అంతా ఒక గిన్నెలో అయితే చాలదు కదండి, ఇక అందుకని చెప్పేసి 2-3 తడవలుగా అయితే వేసుకొని పప్పు అయితే కడిగేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇట్టయితే కడుక్కుంటున్నాను. ఇదివరకు అయితే పొట్టు కూడా తీసేదాన్ని అండి. అక్కడక్కడ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా తీసేదాన్ని. ఇప్పుడైతే తీయలేక ఇక వదిలేసాను. పొట్టున్నా పర్వాలేదులేండి. ఈ లోపు అయితే టీ అయితే కాగినాయి. ఇంకా టీ అయితే తాగితే కొంచెం ఎనర్జీ అయితే వచ్చింది కదా, ఇక టీ అయితే పెట్టుకున్నాను. ఇక పప్పు వచ్చేసి మొత్తం కడిగేసాయండి. ఇట్లా అయితే కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత కవర్ మీద పడదాం అనుకుంటున్నాను అండి vadiyalu వచ్చేసేసి. ఇంకా కవర్ అయితే గుంజుతున్నాను. కవర్ అయితే జాడి చేసేసిన తర్వాత తీగ మీద వేస్తే వాటర్ అంతా ఆరిపోద్ది, ఇంకా కవర్ అయితే బాగుంటుందని చెప్పేసి గుంజేసి తీగ మీద అయితే వేసాను. ఇక పప్పు అయితే గ్రైండర్ వేసుకోవాలండి. గ్రైండర్ మటుకు క్లీన్ చేసుకుంటున్నాను, కడిగి పెట్టుకుంటున్నాను. 2 రోజులకు ఒకసారి గ్రైండర్ అయితే వేసుకుంటా కదా, అయినా సరే మళ్ళీ ఒకసారి కడుగుదామని చెప్పేసి కడిగి ఇంకా గ్రైండర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి గ్రైండర్ మీద దుమ్మేమన్నా ఉందేమో అని చెప్పేసి తుడుస్తున్నా అండి, క్లీన్ చేసుకుంటున్నాను గ్రైండర్ కూడా. గ్రైండర్ మీద క్లాత్ కప్పుతా అండి, అయినా సరే ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి దులుపుతున్నాను. ఇంకా కడిగి ఆరబెట్టుకున్న గ్రైండర్ అయితే తెచ్చేసుకొని పెట్టేసుకుంటున్నాను గ్రైండర్కి. ఇంకా పప్పు అయితే వేసుకోవటమే అండి. కడిగి పెట్టుకున్న పప్పు అయితే వేసుకుంటున్నాను అండి. వడియాలకైతే కొత్త పప్పు అయితే పనికి వస్తుందండి, పాత పప్పు అయితే అసలు పనికిరాదు. ఎందుకంటే వడియం అనేది పాత పప్పుతో వేస్తే ఏమవుతుందంటే గట్టిగా కటికేసినట్టుగా ఉంటాయి. మనం ఈ వడియాల పప్పు రుబ్బుకునేటప్పుడు కొత్త పప్పు కాబట్టి నీళ్ళన్నీ వంపేసుకొని వేసుకోవాలండి. వాటర్తో వేసుకున్నాం అనుకోండి పప్పు అయితే పిండి పలచపడిపోయి వడియం అయితే ఉండదండి. మనం కవర్ మీద వేసుకుంటాం కాబట్టి వడియం కవర్ మీద నిలవదు. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేసుకుంటున్నా అండి. మెత్తగా వేసుకోవాలి, మరీ బరక్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా వడియంకైతే మనం గట్టిగా రుబ్బుకోవాలి. గట్టిగా అంటే మరీ గారిపిండిలా కాదండి. ఇక్కడైతే పప్పు అయితే వేసేసుకున్నాం కదండి, నలుగుతూ ఉంది. ఈ లోపు అయితే మిగతా పప్పు అయితే వడేసుకుంటున్నాను వడబుట్టలోకి అయితే. ఇలా వడేసుకుంటే మనం నీళ్ళతో వేయకుండా సరిపోతుంది. చూడండి, వడేసుకుంటే అట్లా నీళ్ళన్నీ కిందకి కారిపోయి పప్పు అయితే ఉంటుంది కదా. ఈలోపు నేను టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అండి. ఆయకూడి వేసాను మా పండుగకి పెట్టేసేసి vadiyalu అయితే పట్టుకుంటే ఇంకా పండు టిఫిన్ కూడా అయిపోద్ది కదా. ఇక మా వారికి కూడా వేసేసానండి, ఆయనకు కూడా అవుతుంది. ఇక్కడేం పిండి అయితే నలుగుతుంది, వడియాల పిండి. ఈ పిండి అయితే నలుగుతుంది కదా. ఈ లోపు అయితే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కూడా తెప్పించేసుకున్నా అండి. పిండికి సరిపడా అల్లం వెల్లుల్లిపాయ కూడా తీసుకుంటున్నాను.
వెల్లుల్లిపాయలు ఒలుసుకోవాలి. అల్లం ఏమో పీల్ తీసుకుంటున్నా అండి. ఇలా పీల్ తీసుకుంటే అల్లం బాగుంటుంది. మనం వడియాల పప్పు రుబ్బుకున్నాం కానీ దాన్ని బట్టి అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవటమేను. ఇక్కడ వెల్లుల్లిపాయ కూడా పీల్ తీసుకోవాలి. కారంకు తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఈ మూడు అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ మట్టుకి మిక్సీ వేసుకోవాలి, మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇక గ్రైండర్లో అయితే వడియాల పప్పు అయితే నలిగిపోయింది. ఇక పిండిని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇట్లా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. రుబ్బి పెట్టుకున్న పిండిలోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే తగినంత కలుపుకోవాలి. కారం తగ్గట్టుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని ఇప్పుడే ఉప్పు తగినంత మనం చూసుకొని కలుపుకోవాలండి. నేను vadiyalu ఇక మా లక్ష్మక్క వాళ్ళ బిల్డింగ్ మీద అయితే పెడదాం అనుకుంటున్నాను అండి. మా డాబా మీద ఏంటంటే ఇంకా పని అయితే జరుగుతుంది కదా, ఖాళీ అయితే లేదని చెప్పేసి ఇంకా లక్ష్మక్క వాళ్ళ డాబా మీదకి అయితే తీసుకువెళ్ళాను. వాళ్ళ డాబా మీద మొక్కలు అయితే ఎలా అయితే ఉన్నాయి చూడండి. 100 వారాల చెట్టు అయితే ఉంది. వేసవికాలం కదండి, ఎండ అయితే బాగా వచ్చింది. ఇక ఎండ పడుకోకుండా చీరలు అయితే ఇలాగా తీగ మీద అయితే వేసుకుంటే నీడైతే వచ్చిద్ది అని చెప్పేసి వడియాల పేపర్ మీదకి అలా అయితే సెట్ చేసాము. ఇక vadiyalu అయితే పట్టుకుంటున్నామండి. నేను వచ్చే ముందే సునీత అయితే డాబా అంతా క్లీన్ చేసింది, ఊడ్చింది. వాళ్ళు కూడా పిండి vadiyalu అయితే పెడుతున్నారు. ఇక్కడైతే లక్ష్మక్కోళ్ళు పిండి vadiyalu అయితే వేస్తున్నారు. ఇలా అయితే అందరం కలిసి vadiyalu అయితే పెట్టుకున్నామండి. ఇంకా లక్ష్మక్కోళ్ళు పిండి vadiyalu, మేము మినపప్పు వడియాలు అయితే పెట్టుకున్నాము. ఇక్కడేమో డ్రింక్ అయితే తెచ్చుకున్నామండి. వేసవికాలం కదా, సరదాగా తాగినట్టు ఉంటుందని చెప్పేసి కూల్ డ్రింక్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడే కాదండి, మేము గన్నవరంలో ఉన్నప్పుడు కూడా అనుకొని ఇంకా అలా పప్పులు పోసుకుని vadiyalu అయితే పెట్టుకునే వాళ్ళము. నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ vadiyalu అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే vadiyalu పెడతాం అయిపోయిందండి. చేతులు అయితే కడుక్కుంటున్నాము, అయిపోయింది. ఎండ అయితే బీభత్సంగా వేస్తుందండి. ఎండ మటుకు అమ్మో అదిరిపోతుంది. ఈ చీరలు అయ్యి ఆగింది, ఇలాంటి మనం అయిపోయేవాళ్ళం.
అవును. చీరలు ఆంటీ మీరా?
ఎండిపోతాయి సాయంత్రానికల్లా.
అసలు సాయంత్రం అంటే చూడండి నా అబద్ధం అయితే. ఎండలో ఎందుకు?
అండి వాళ్ళకి వీడియో అయితే, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.